Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి కిచెన్ టిప్స్తో మళ్ళీ ఈరోజు వీడియోలో సరికొత్త ఐడియాలతో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా సులువుగా ఈజీగా ఉపయోగపడేలాగా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో కనుక యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలా నిమ్మకాయలు అనేవి కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి అవి చాలా త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి. తర్వాత నిమ్మకాయలు అనేవి ఒక్కొక్కసారి మనకి మార్కెట్లో చాలా ఎక్కువ ధర అనేది పలుకుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు నిమ్మకాయలు మనం ఈజీగా స్టోర్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఇలా ఒక ప్లాస్టిక్ బాటిల్ కానీ లేదంటే గాజు బాటిల్ కానీ తీసుకుని దాంట్లో వాటర్ పోసుకోవాలండి. తర్వాత అందులో నిమ్మకాయలు వేసుకోవాలి. ఆ నిమ్మకాయలు అన్నీ మునిగేలాగా మనం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ బాటిల్ మూత పెట్టేసుకుని మనము ఒక పక్కగా కిచెన్లో పెట్టుకున్నట్లయితే మనకి నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయండి. తర్వాత నిమ్మకాయల్లో ఉండేటటువంటి వాటరు మనం నాలుగు రోజులకు ఒకసారి కనుక మారుస్తున్నట్లయితే నిమ్మకాయలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా మనము బయట కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము కిచెన్లో మనకి యాలకులు అనేవి ఉంటూ ఉంటాయి కదా, ఇవి మనం ఎక్కువగా బిర్యానీల్లోనూ లేదంటే మనము ఎక్కువ స్వీట్స్ వాడుతూ ఉంటాం కదా.
ఇలా లోను
ఇవి గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా మంచి మెడిసిన్గా ఉపయోగపడతాయండి. చాలా మందికి భోజనం చేసిన తర్వాత తేపులు వస్తూ ఉంటాయి. ఫుడ్ అనేది సరిగ్గా జీర్ణం కాక ఎక్కువగా గ్యాస్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. తర్వాత ఈనో అనేది కూడా తాగుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఒక యాలకుని కనుక ఇలా ముందు భాగాన్ని ఇలా కొద్దిగా ప్రెస్ చేసి బుక్కను పెట్టుకుని ఆ రసం కనుక పీలుస్తూ ఉన్నట్లయితే గ్యాస్ సమస్య అనేది పూర్తిగా పోతుందండి. తర్వాత మనకి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా, లేదంటే మగవారు కూడా ఆఫీస్కి వాటికి వెళ్ళినప్పుడు ఇలా ఒక చిన్న కవర్లో కనుక యాలకులు పెట్టేసుకుని మనము దీన్ని కనుక జేబులో కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నట్లయితే మనకి భోజనం తర్వాత ఇవి కనుక తీసుకున్నట్లయితే మనకి గ్యాస్ సమస్య నుంచి పూర్తిగా ఉపశమనం పొందవచ్చండి.
మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, చలికాలంలో మనకి ఎక్కువగా బాధించే సమస్య
ఎలాంటి మెడిసిన్ లేకుండా ఇలాగా యాలకులతోటి మనము సాయంత్రానికి మనకి ఇంట్లోకి దోమలు అనేవి చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. దోమల వల్ల మనకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. అంతేకాకుండా పిల్లలకు కూడా ఈ దోమలు అవి కొట్టడం వల్ల వాళ్ళకి దద్దుర్లు అవి కూడా ఒంటి మీద ర్యాష్లు కూడా వస్తూ ఉంటాయి కదా. అంతేకాకుండా మనము ఆల్ అవుట్లు అవి వాడినా కూడా చాలామందికి ఆస్తమా కానీ లేదంటే ఎక్కువగా డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి కానీ లేదంటే చిన్నపిల్లలకి కానీ వాటికి ఉండేటటువంటి పవర్ అనేది వాళ్ళ ఒంటికి సూట్ అవ్వక ఎక్కువగా వాళ్ళకి దగ్గు అనేది వచ్చేస్తుంది, లేదంటే ఆయాసం వస్తుంది కదండి. అలాంటి వాళ్ళకి ఒక చిన్న చిట్కాతో ఇంట్లోని దోమలని పూర్తిగా వెళ్ళగొట్టవచ్చండి. ఇలా ఒక నిమ్మకాయను కట్ చేసి ఒక నిమ్మ చెక్క మీద ఇలా మనకి లవంగాలు ఎన్నైతే పడతాయో అన్నీ కూడా ఇలాగా నిమ్మ చెక్క మీద ఇలా గుచ్చుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఈ నిమ్మ చెక్కను ఎక్కడైనా మూలగా పెట్టి ఉంచినట్లయితే మనకి నిమ్మ చెక్కలో ఉండేటటువంటి ఈ యాలకులు గుచ్చాం కదండి, దాంట్లో నుంచి మెల్లిమెల్లగా ఆ సారం అనేది దిగుతూ ఉంటుందండి.
రూమ్లో
దానివల్ల మనకి దోమలు అనేవి ఘాటు వాసనకు పూర్తిగా పోతాయండి.
ఆ
ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి ఇలా టమాటాలు అనేవి ఒక్కొక్కసారి చాలా ఎక్కువ రేట్లు పలుకుతూ ఉంటాయి, లేదా లేదంటే వాటి ధర ఒక్కొక్కసారి చాలా తక్కువగా ఉంటుంది.
అవి మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి ఇలా ట్రై చేయండి. ముందుగా టమాటాలను శుభ్రంగా కడిగి తర్వాత ఒక బట్ట మీద ఆరనిచ్చిన తర్వాత మనకి వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ను ఇలా కొద్దిగా తీసుకుని ఈ టమాటాలకి ముందు ముందు వైపు ఇలా ముచ్చికలు ఉంటాయి కదా, ఆ ముచ్చికలకి ఇలా ఆయిల్ కనుక అప్లై చేసి మనం పెట్టామనుకోండి, టమాటాలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ ముచ్చికలు ఉంటే టమాటా అనేది పాడవుతూ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఆయిల్ అప్లై చేసాం కదా, అందుకని టమాటాలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా మార్కెట్ నుంచి కొత్తిమీర కానీ లేదంటే మెంతికూర, తోటకూర అలాంటివన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఇలా వేళతో వస్తూ ఉంటాయి కదా, వాటిని కనుక మనము ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. కొత్తిమీర అనేది మనకి ఎక్కువ కాలము ఇలా ఫ్రెష్గా ఉండాలన్నా లేదంటే మెంతికూర కూడా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలన్నా ఇలా ట్రై చేయండి. ముందుగా ఆకుకూరకి చివరి భాగాన ఉన్నటువంటి వేళ్ళన్నీ కూడా ఇలా కట్ చేసేయాలండి. దాంతో డస్ట్ అంతా కూడా పక్కకు వెళ్ళిపోతుంది. తర్వాత ఇలాగా కొత్తిమీరను ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులో ఏదైనా గడ్డి కానీ లేదంటే చిన్న చిన్న డస్ట్ కానీ అలాంటిది ఏదైనా సరే ఉంటే కనుక మనము పిచ్చి మొక్కలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ ఏరేసి పక్కన పెట్టేయాలి. తర్వాత ఇప్పుడు ఒక బాక్స్ని తీసుకుని అందులో ముందుగా ఒక పేపర్ నాప్కిన్ వేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆకుకూర అంతా వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం పైన కూడా ఒక పేపర్ నాప్కిన్ వేసి మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనకి చాలా ఎక్కువ రోజులు అంటే పదిహేను రోజుల వరకు కూడా ఎలాంటి తడి లేకుండా పూర్తిగా ఇది డ్రైగా ఉంటుంది కాబట్టి మనకి నిల్వ ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా సరే మెంతికూర కానీ లేదంటే ఇలా పుదీనా కానీ కొత్తిమీర కానీ తెచ్చుకున్నప్పుడు ఈ పద్ధతిలో కనుక స్టోర్ చేసి చూడండి. ఒక పదిహేను రోజుల వరకు మీరు ఎలా తెచ్చిపెట్టుకున్నారో అలాగే ఉంటుందండి. ముఖ్యంగా మెంతికూర అనేది మనకి కాలంలో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం మెంతికూరను తెచ్చుకొని ఇలా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇక్కడ మనము క్యాలీఫ్లవర్ అనేది వంట కోసం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇవి చాలామంది దీంట్లో పురుగులు ఉంటాయని చాలామంది తినడానికి ఇష్టపడకుండా ఉంటారు కదా. అలాంటి ఈ క్యాలీఫ్లవర్ని సింపుల్ పద్ధతిలో నీట్గా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చూద్దామండి. ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా వెనక భాగాన ఉన్నటువంటి మనకి ఒక కాడలాగా ఉంటుంది కదండి, ఆ కాడంతా కూడా ఇలా వేరు చేసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలు కాకుండా మనకి కూరకు సరిపడా ఒక మీడియం సైజు ముక్కలను కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో దాని నిండా వాటర్ పోసుకోవాలండి. తర్వాత మనం వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఈ వాటర్ వల్ల మనకి వెనిగర్ వేసాం కదండి, ఆ వెనిగర్లో ఉండేటటువంటి ఘాటు వాసనకి ఏవైనా పురుగులు ఉంటే కనుక మనకి బౌల్ అడుక్కొచ్చేస్తాయండి. తర్వాత తర్వాత ముక్కలన్నీ కూడా అలాగే ఆ వాటర్లో పది నిమిషాల పాటు ఉంచేయాలి. తర్వాత ఆ ముక్కలన్నీ కూడా వాటర్ నుంచి తీసేసి ఇలా వేరే బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఆ క్యాలీఫ్లవర్ని ఒక రెండు సార్లు నార్మల్ వాటర్తో కడిగి మనము క్లీన్ చేసామనుకోండి, తర్వాత మనము ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి మనం వండుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మనకి ఎలాంటి పురుగు లేకుండా మనకి ఈజీగా నీట్గా ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయండి.
ఇంకా ఎలాంటి భయము లేకుండా క్యాలీఫ్లవర్ని వండుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనలో చాలామంది రోజు లేవగానే పొద్దున్నే టీ తాగుతూ ఉంటాం కదండి. టీ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు టీ అనేది ఎప్పుడూ కూడా ఒకే రకంగా తాగినట్లయితే బోర్ కొడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు టీ అనేది రకరకాలుగా ట్రై చేయొచ్చండి. ఎలాగో ఇప్పుడు చూద్దామండి. ఒక బౌల్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. తర్వాత వాటర్ అంతా కూడా మనము పొయ్యి మీద పెట్టి వాటర్ మరిగించుకోవాలి. తర్వాత అందులో మనకి సరిపడినంత టీ పొడి వేసుకోవాలి. తర్వాత మనకి సరిపడినంత పంచదార కూడా వేసుకోవాలి. తర్వాత మనకి కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్ను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా టీలో వేసుకున్నట్లయితే టీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. టీ కూడా ఒక డిఫరెంట్గా అనిపిస్తుంది. తర్వాత అదంతా మరిగాక మనకి ఎన్ని పాలు అవసరం అవుతాయో అన్ని పాలను మనం టీలో వేసుకోవాలి. కొంతమంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది కొంచెం పలచగా ఇష్టపడతారు కదా. ఎవరిష్టం ప్రకారం వాళ్ళు ఇలా పాలు పోసుకోవాలి. మనకు టీ మసాలా టీగా రావాలి అంటే చిన్న అల్లం ముక్క, తర్వాత ఒక యాలకును దంచి వేసుకోవాలి. ఇష్టమైనట్లయితే కొంచెం దాల్చిన చెక్క పొడి కూడా వేసుకున్నట్లయితే టీ అనేది మసా మసాలా టీగా రెడీ అవుతుందండి. తర్వాత మనం కనుక ఇలా టీ మరుగుతున్నప్పుడు ఒక గరిటె కానీ లేదంటే స్పూన్ కానీ తీసుకుని ఆ టీని కనుక మనం తిప్పుతూ ఉన్నట్లయితే ఆ టీ అనేది మరింత టేస్ట్ పెరుగుతుందండి. తర్వాత మరిగించుకున్న టీని ఇలాగా గ్లాసులోకి వడకట్టుకున్న తర్వాత ఇలా రెండు చిన్న గ్లాసులు తీసుకుని టీని పైకి కిందకి పోసినట్లయితే టీ అనేది నురుగుగా తయారవుతుందండి. ఈ నురుగుంటం వల్ల టీ అనేది మరింత టేస్ట్ వస్తుందండి. తర్వాత మనకు నచ్చినటువంటి ఏవైనా స్నాక్స్ కానీ లేదంటే బిస్కెట్స్తో కానీ టీ అనేది మనం ఎంజాయ్ చేయొచ్చండి. ఇలా మనకి టీ అనేది బోరు కట్టకుండా రకరకాల ఫ్లేవర్స్లో ఇలా తయారు చేసుకుని టీ అనేది మనం తాగినట్లయితే మనకి మరింత సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుందండి. టీని ఇష్టపడే ప్రతి ఒక్కరూ కూడా ఇలా కనుక ట్రై చేశారనుకోండి, టీ మరింత రుచికరంగా తాగవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము కొత్తగా ఇలా దువ్వెనలు కొన్నప్పుడు దీంతో కనుక మనము తలలో దువ్వుకున్నట్లయితే మనకి చర్మం అనేది లేసిపోతూ ఉంటుంది. లేదా అంటే చర్మం అనేది మనకి మంట పెడుతూ ఉంటుంది కదా, తల మీద చర్మం అనేది కూడా మనకి ఒక్కొక్కసారి రెడ్గా మారిపోతుంది. అలాంటప్పుడు మనకి దువ్వెన అనేది ముందు పళ్ళు గుచ్చుకోకుండా ఉండటానికి, సాఫ్ట్గా రావడానికి ఇలా ట్రై చేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద మనకి అట్ల పెనం ఉంటుంది కదండి, అట్ల పెనం పెట్టి కొంచెం వేడైన తర్వాత ఈ దువ్వెన్ని మనం ఇలా ముందుకి వెనక్కి కనుక ఇలా ప్రెస్ చేసినట్లయితే దానికి ఉండేటటువంటి షార్ప్నెస్ అంతా కూడా మనకి మొత్తం అంతా మనకి కరిగిపోతుందండి. దాంతో మనకి దువ్వెన అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. మనకి ఏదైనా పేనం వేడిగా ఉన్నప్పుడు జొన్న రొట్టెలు కానీ లేదంటే చపాతీలు వేసుకున్నప్పుడు కూడా ఇలా పేనం వేడిగా ఉంటే కూడా ఇలా ట్రై చేయొచ్చండి. తర్వాత మనం దువ్వెనతో దువ్వుకున్నా కూడా మనకి ఎలాంటి మంట లేకుండా కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, పిన్నీసులు మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా శారీ కట్టుకునే వాళ్ళకైతే ఈ పిన్నీసులు అనేవి చాలా ఉపయోగం కదండి. డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళకి వీటి ఉపయోగం అంతగా ఉండకపోవచ్చు, కానీ శారీస్ కట్టుకునే వాళ్ళకి వీటి అవసరం చాలా ఎక్కువ. ఒక్కొక్కసారి ఇవి వాడక తుప్పు పట్టిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇవి తుప్పు పట్టకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. పిన్నీసుల మీద మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టాల్కమ్ పౌడర్ని జల్లేసి మనం ఇలా కనుక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవి తుప్పు పట్టకుండా ఉంటాయి. తర్వాత ఒక దాంట్లో ఒకటి ఇరుక్కుపోకుండా కూడా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా ఇలా చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన కిచెన్లో ఎక్కువగా సోంపు తర్వాత వాము అనేవి ఉంటూ ఉంటాయి కదా. మనకి ఏదైనా అజీర్తిగా ఉన్నప్పుడు కానీ, లేదంటే మనము బయట ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు కానీ, లేదంటే మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా మనము నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ మనకి గ్యాస్ అనేది పొట్టకొచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలా కొద్దిగా వాముని తర్వాత సోంపుని తీసుకుని ఇలా చేత్తో మెత్తగా నలిపేసి తర్వాత అది నోట్లో వేసుకుని బుగ్గన పెట్టుకున్నాం అనుకోండి, మనకి రసం కనుక మెల్లిమెల్లిగా మింగుతూ ఉన్నట్లయితే మనకి పొట్టలో ఉన్నటువంటి గ్యాస్ అనేది పోతుందండి. తర్వాత పొట్ట భారం అనేది కూడా తగ్గుతుంది. మనకు ఒక్కొక్కసారి పొట్ట కూడా చాలా బ్లోటింగ్గా ఉంటుంది కదా, అంటే బాగా పొట్ట అనేది నిండిపోయినట్లుగా ఉండి మనకి ఏది తినలేకపోతాం కదా. అలాంటప్పుడు కూడా ఇలా కనుక మనము కొద్దిగా వాముని ఇంకా సోంపుని బుగ్గన పెట్టుకొని నమిలి కొద్ది కొద్దిగా జ్యూస్ని కనుక మింగుతూ ఉన్నట్లయితే మనకి పొట్ట భారం పూర్తిగా పోతుందండి. మనకి పొట్ట అనేది తేలికవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, చలికాలంలో మన స్కిన్ అంతా కూడా మనకి పొడిబారిపోతూ ఉంటుంది.
ఈ చలి
తర్వాత చర్మం అనేది పగుళ్ళలాగా వచ్చేస్తూ ఉంటుంది. చర్మం కూడా మనకి ఇచ్చింగ్గా ఉంటుంది, దురదలాగా వచ్చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనకి స్కిన్ అంతా పొడిబారిపోయి మనకి తెల్ల తెల్లగా వచ్చేస్తుంది కదండి. అలాంటప్పుడు మనకి ఒక్కొక్కసారి ర్యాష్లు కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం కోల్డ్ క్రీమ్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ క్రీములు కానీ రాసుకుంటూ ఉంటాం కదా, అవి ఎక్కువ ఖర్చుతో కూడుకుని ఉంటాయి. అలా కాకుండా ఇలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనకి స్కిన్ అనేది తేమగా ఉండేలాగా చూసుకోవచ్చండి. అదేంటంటే ఇలా కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఆ కొబ్బరి నూనె కొద్దిగా తీసుకోవాలి. తర్వాత మనకి రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్ని కూడా ఇలా కొద్దిగా తీసుకుని ఇలా చిన్న బౌల్లో కానీ లేదా ఇలా చేతిలో కానీ తీసుకొని అదంతా కలిసేలాగా కలుపుకున్నట్లయితే మనకి ఒక మంచి క్రీమ్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఇది మనము హ్యాండ్స్కి, తర్వాత మొహానికి, తర్వాత మనకి ఎక్కడైతే మనకి ఇచ్చింగ్ వస్తుందో ఆ ప్లేస్లో ఇదంతా అప్లై చేసామనుకోండి, మనకి స్కిన్ అనేది చాలా మెత్తగా మారుతుందండి. అంతేకాకుండా మనకి బయట మార్కెట్లో కొన్నటువంటి క్రీమ్స్ అనేవి ఎక్కువగా కెమికల్స్ వాడుతూ ఉంటారు కదా, అలాంటివి వాడినప్పుడు చాలామందికి అవి పడక ర్యాష్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఇంట్లో దొరికే వాటితోనే మనము ఈజీగా సింపుల్గా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చండి. తర్వాత మనకి కొబ్బరి నూనె అనేది మన చర్మానికి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. ఇందులో మనము రోజ్ వాటర్ వేసాం కదా, ఈ రెండు కలిస్తే మనకి మంచి మాయిశ్చరైజర్ అనేది తయారవుతుందండి. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి క్రీమ్ని మనం స్కిన్ కనుక అప్లై చేసినట్లయితే మన స్కిన్ అనేది మంచి షైనింగ్తో పాటు మృదువుగా మారుతుందండి. అంతేకాకుండా మనము ఈ చలికాలంలో రోజు రెండు సార్లు కనుక ఇలా అప్లై చేసుకుంటే మన స్కిన్ అనేది పొడిపారిపోకుండా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము చిన్న చిన్న కత్తెరలు వాడుతూ ఉంటాం కదా, వీటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టినప్పుడు చిన్నపిల్లలు కనుక వీటిని ఓపెన్ చేసినట్లయితే వాళ్ళకి ఇవి గుచ్చుకుంటూ ఉంటాయి కదా. అంతేకాకుండా మనము ఈ కత్తెరను ఒక్కొక్కసారి మనం బయట అవసరాల కోసం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నప్పుడు ఈ కత్తెర అనేది చివర భాగం అనేది హ్యాండ్ బ్యాగ్కు తగిలి హ్యాండ్ బ్యాగ్ కూడా అంతవరకు కూడా హోల్స్ పడిపోతూ ఉంటాయి, చిరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక పెన్ క్యాప్ని తీసుకుని ఇలా కత్తెరకు కనుక పైనుంచి ఇలా మనం క్యాప్ని తగిలించినట్లయితే మనకి కత్తెర అనేది ఎప్పటికీ గుచ్చుకోకుండా ఉంటుంది. తర్వాత మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మనం మనము హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఏదైనా వస్తువు తీయాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి చేయి పెట్టినా కూడా మనకి కత్తెర అనేది గుచ్చుకోకుండా కూడా ఉంటుందండి. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది.
ఇంకా ఇలా కత్తెరకి ఇలా మనం క్యాప్ని వేయటం వల్ల ఎక్కడైనా పెట్టినా కూడా పిల్లలకు కూడా గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా చిన్న చిన్న డబ్బాలు కానీ లేదంటే చిన్న చిన్నవి ఉంటాయి కదండి మన ఇంట్లో, ఇలా మనం వాడేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అవి వాడకుండా ఉండటం వల్ల మనకి ఎక్కువ ప్లేస్ అనేది మనం అల్మర్లో పెట్టినప్పుడు మనకు ఆక్యుపై చేస్తూ ఉంటుంది. ఇవి మనం ఒక్కొక్కసారి చిన్న చిన్నగా మనం ఏవైనా స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఉపయోగపడతాయి కదండి. అలాంటప్పుడు మనం వీటిని కనుక అలాగే పెట్టేసినట్లయితే ప్లేస్ ఆక్రమించడమే కాకుండా మనకి ఒక్కొక్కసారి డస్ట్ కూడా పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా ఒక పెద్ద ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ తీసుకుని అందులో ఇవన్నీ కూడా ఇలా సర్ది పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు చిన్న చిన్నగా ఏవైనా స్టోర్ చేసుకోవాలనుకున్నా కూడా డస్ట్ పడకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా కిచెన్లో కూడా ఎక్కువగా ప్లేస్ ఆక్యుపై చేసుకోకుండా కూడా ఉంటాయి. తర్వాత ఇదే డబ్బాని మనం కనుక ఒక పక్కగా పెట్టుకున్నట్లయితే ఈ డబ్బా వరకే ప్లేస్ ఉంటుందండి. తర్వాత మనకి కిచెన్లో ఉన్నటువంటి అల్మార్ కూడా మనకి నీట్గా కూడా ఉంటుంది. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు మనకి కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా చిన్న చిన్న యూజ్ అవుతాయండి. టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము పాలు రోజువారీ పోయించుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి చాలా నీళ్ళ పాలు పోసేస్తూ ఉంటారు. అవి నీళ్ళ పాలా లేదంటే చిక్కటి పాలు అనేవి మనం తెలుసుకోవడానికి ఇలా చిన్న టిప్ ద్వారా ట్రై చేయొచ్చండి. ఇలా రెండు బౌళ్ళు తీసుకున్నాను. అందులో ఒక దాంట్లో పలచని పాలు, ఒక దాంట్లో కొద్దిగా చిక్కని పాలు తీసుకున్నానండి. ఇలా మనకి చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్ర మీద నుంచి మనం ఇలా ప్లేట్లో కనుక ఒక వైపున చిక్కని పాలు, ఒక వైపున పలచని పాలు పోసామనుకోండి, మనకి చిక్కని పాలు అనేవి మనకి ప్లేట్లో స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. అదే పలచని పాలు అయితే మనకి ప్లేట్లో ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయండి. చూడండి, ఇక్కడ క్లియర్గా చూస్తున్నారు కదా, చిక్కని పాలకి పలచని పాలకి తేడా ఇదేనండి. తర్వాత మనం ఈ తేడాను గమనించి పాలు పోసే వాళ్ళకి చెప్పొచ్చండి, పాలు చిక్కగా ఉన్నాయి లేదా పలచగా ఉన్నాయి అనేది. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దామండి. Thank you for watching this video. Thank you.